అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం సమీపంలోనే ఉన్న బెతెస్దా చర్చ్ స్థలం వివాదం రచ్చకెక్కింది. ఆదివారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల సమయంలో విద్యార్థి సంఘం నాయకులు చర్చి వద్దకు చేరుకొని మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఏ విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకుడు వేమయ్య, జై భీమ్ విద్యార్థి సంఘం నాయకుడు నరేష్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయ పరిధిలోని బేతెస్దా చర్చ్ స్థలం వివాదంగా మారిందన్నారు. ఎస్కే యూనివర్సిటీలో గతంలో పనిచేస్తున్న మాజీ ప్రొఫెసర్ విజయ్ కుమార్ చర్చి స్థలాన్నంతా కబ్జా చేసి అక్కడే నివాసం ఉంటున్నాడన్నారు. అయితే బేతెస్దా చర్చి నిర్మాణంలో ఎస్కే యూనివర్సిటీ ఉద్యోగులు, విద్యార్థినీలు, మరికొంతమంది మాజీ ప్రొఫెసర్లు ఇచ్చిన నగదుతోనే చర్చి నిర్మాణం చేపట్టడం జరిగిందని, అయితే మాజీ ప్రొఫెసర్ విజయ్ కుమార్ కేవలం చర్చి అంతా తానే స్వాధీనం చేసుకొని అక్కడే ఉండాలనే ఉద్దేశంతోనే చర్చిని ఆక్రమించేందుకే మాజీ ప్రొఫెసర్ విజయ్ కుమార్ ప్రయత్నం చేస్తున్నారని ఏఐఎస్ఏ రాష్ట్ర నాయకుడు వేమయ్య, జై భీమ్ విద్యార్థి సంఘం నాయకుడు నరేష్ తదితరులు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పలువురు విద్యార్థి సంఘం నాయకులు కూడా పాల్గొన్నారు.
కానీ ఇప్పుడు అనేక మార్లు చెప్పాం, దీంట్లో రాజకీయాలు వద్దు, దీంట్లో కొట్లాటలు వద్దు, దీంట్లో అలజడులు చుట్టించదండి, ప్రార్థనా మందిరాన్ని ప్రార్థనా మందిరం మార్గ పెట్టాలని మేము అనేక మార్లు కోరడం జరిగింది. కానీ మరి ఇప్పటికీ కొంతమంది దీన్ని చుట్టే రాజకీయాలు చేసుకుంటూ దీంట్లోనే రాజకీయాలు బతకడం చాలా బాధాకరం. మరి గతంలో కొంతమంది ఇక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఇబ్బందులకు గురి చేసి బయటకు పంపించడం జరిగింది. సొంత వాళ్ళ ప్రేయర్కి సంబంధించిన ఈ మందిరానికి సంబంధించిన వాళ్ళనే బయట పంపించి ఈరోజు ఏదో ఇక్కడ కొంతమంది స్వార్థం కోసం, ముఖ్యంగా వాళ్ళ యొక్క ఉనికిని చాటుకోవడానికి ఈడనే ఉండి ఇక్కడనే షిఫ్ట్ చేసుకొని చర్చికి సంబంధించిన ఆస్తులను కూడా ఒక రాజకీయ ఆస్తుల్లాగా, కుటుంబం ఆస్తుల్లాగా చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి దయచేసి చెప్తున్నాం, ఇప్పుడే విజయ్ కుమార్ సార్ కూడా ఇక్కడే ఉన్నాడు, ఇప్పటికైనా ఆలోచించాలి. చర్చిని చర్చి మాదిరిగా చూడండి, ప్రార్థనా మందిరాన్ని ప్రార్థనా మందిరం మాదిరిగా చూడండి.
ఏదైనా మీకు సమస్యలు ఉంటే గేటు బయట ఏదైనా మాట్లాడుకోండి. ఇక్కడ సంఘాలుగా లేకుంటే మరొకటి కుటుంబ సమస్యలుగా దీన్ని తీర్చిదిద్దండి. చర్చి సన్నదిలో చర్చి మాదిరిగా పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రస్తుతం ఇది ఓపెన్ చేయడం లేదా ఏమిది ఇక్కడ?
ఇప్పటికీ ఇప్పుడు హాలిడేస్ ఉంది కాబట్టి విద్యార్థులు ఇప్పుడు ఎవరికి లేరు కాబట్టి అనేకమైన రాజకీయ గొడవలు కూడా ఈ చర్చి మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోవడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇష్టం లేక వాళ్ళు ఈ ప్రార్థనా మందిరానికి రావడం లేదు.
ఇది యూనివర్సిటీ ఉద్యోగుల కష్టార్జితంతో కట్టినారని అంటున్నారు.
కా ఇది పూర్తిగా నాకు తెలిసి వందకు వంద శాతం విశ్వవిద్యాలయంలో కొంతమంది ప్రొఫెసర్లు, కొంతమంది విద్యార్థులు, కొంతమంది దాతల ద్వారా ఏ మందిరాన్నైనా నిర్మిస్తారో మనకు తెలుసు. ఒక చర్చే కాదు, ఈరోజు సమాజంలో ఏ గుడి కట్టినా కూడా దాతల ద్వారా గుడి కడతారు. కానీ దానికి ఎవరినో ఒకరిని పెడతారు మామూలుగా జనరల్గా. అలానే ఈ చర్చి కూడా పూర్తిగా దాతల ద్వారా కట్టారు. ఇక్కడ ఎవరిది కూడా సొంతంగా ఒక రూపాయి కూడా ఉండదు. ఇదే కాదు, ఏ మందిరం అయినా కూడా ఒక నాకు తెలిసిన వరకు ఈ సమాజంలో ప్రతిదీ కూడా దాతల ద్వారా. అలాగే ఈ చర్చి కూడా అనేక మంది దాతల ద్వారా నిర్మించారు. అలాంటి చర్చిని ఈరోజు కొంతమంది ఆక్రమిస్తే దీన్ని ఏ విధంగా చూడాలి మరి? అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఈరోజు దీన్ని ఏదో ఒక సొంత ఆస్తిగా చూస్తే సహించేది లేదు. ఇది పూర్తిగా నాకు తెలిసి కొంతమంది ప్రొఫెసర్లు, కొంతమంది నాన్ టీచింగ్ విద్యార్థులు. ఎవరు వస్తారు ఇక్కడికి చర్చికి అంటే విద్యార్థులే వస్తారు. ఎవరు కానుకలు ఇస్తారంటే విద్యార్థులు కానుకలు ఇస్తారు. పూర్తిగా చెప్పాలంటే ఇక విద్యార్థులు కానుకల ద్వారా నడిపేదే ఈ ఎస్కేయు చర్చి.
అసలు మీ డిమాండ్ ఏంటి సార్ పూర్తిగా?
మేము దీంట్లోన పూర్తిగా పూర్తిగా విద్యార్థులకు స్వేచ్ఛ ఇవ్వాలి. ఈ కమిటీని కూడా విద్యార్థులను కలుపుకొని కమిటీ వేయాలి. ఇక్కడ ఎటువంటి రాజకీయాలు చేయకూడదు, ఎవరు కూడా ఇక్కడ ఉండకూడదు.
మరి చర్చ.